ములుగులో మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్ గ్రామస్తులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సన్మాన సభకు రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ గత సంవత్సరాలుగా అధికారంలో లేకపోయినా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మొక్కవోని దీక్షతో కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ప్రజల కష్ట సుఖాల్లో పాలుపంచుకున్న నాయకుడు పోరిక బలరాం నాయక్ అని, ప్రజల ఆశీస్సులతో మహబూబాబాద్ పార్లమెంటు ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలవడం నిజంగా సంతోషకరమని, మనసులో ఎలాంటి కుట్రలు కుతంత్రాలు లేని బోళా శంకరుడు మన బలరాముడని, బలరాం నాయక్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ములుగుకు 100 పడకల ఆసుపత్రి, జాతీయ రహదారి వెడల్పు, Kasturba model school sub station, Eturu Nagaram Mullakatta bridge నిర్మాణం, ఇలా అనేక అభివృద్ధి పనులు చేపట్టారని, ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని, రాష్ట్రంలో తాను మంత్రిగా, కేంద్రంలో ఎంపీగా ఈ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తామని మంత్రి సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
చాలా మంది కంపెనీలతో ఒప్పందం చేసుకొని కొన్ని గ్రామాలలో ఇప్పుడు model bus stand, model market, ములుగులో సరైనటువంటి మార్కెట్ లేదు, ఇవన్నీ కూడా ప్రణాళిక చేస్తున్నాం కొత్తగా కలెక్టర్ని తీసుకొచ్చి. కాబట్టి మీరందరు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ బిడ్డలందరూ కూడా మాకు సహకరించి మనందరి ఈ గవర్నమెంట్కి సపోర్ట్ చేస్తూ గవర్నమెంట్ ద్వారా వచ్చేటువంటి ఏ పనైనా కూడా మీ అందరికీ ఉపయోగపడే విధంగా చేస్తానని. మరి మన మధు కూడా నా దగ్గరకు వచ్చిండు. మధు వాళ్ళన్న మీ చెప్పగానే మదనపల్లి అనగానే లోకల్గా ఈ అనగానే నా శాఖలో ఉన్నది, నేను నాకు అవకాశం ఉన్నంతలో తనకు అందుబాటులోకి వచ్చేటట్టుగా సహకారం చేసిన యాజ్ పర్ రూలే. కానీ మనం మన ప్రాంతం వాళ్ళు అనగానే ఎవరికైనా ప్రాంతం ప్రీతి ఉంటుంది, అభిమానం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మన పుట్టి పెరిగిన ప్రాంతాలు, మనల్ని కన్న తల్లిదండ్రులను ఎప్పుడు కూడా మర్చిపోకూడదని తెలియజేస్తాం. ఇవాళ ఎంత గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉన్నా తల్లిదండ్రులను అనాథలుగా పెట్టకూడదు. ఈరోజు నువ్వు గొప్ప స్థానంలో ఉండడానికి కారణం నిన్ను కనిపెంచిన తల్లిదండ్రులు. వాళ్ళు లేకుంటే నువ్వెవరో కూడా లేదు. వాళ్ళు కనీసం విద్యాబుద్ధులు నేర్పకుండా నువ్వు ఈ స్థాయిలో వచ్చేవాళ్ళం కాదు. కాబట్టి తల్లిదండ్రులను కాపాడుకోవాలి, ఉన్న ఊరును కాపాడుకోవాలి. ఉన్న ఊర్లో నేను చూస్తా ఉన్నా కొంతమంది చనిపోతే సరే దురదృష్టవశాత్తు ఎక్కడో దానం చేస్తారు, పడేస్తారు. కరోనా అప్పుడైతే తల్లిదండ్రులు అంటే చనిపోతే ముఖం కూడా చూడడానికి కూడా రానటువంటి సిచ్యువేషన్ ఆ రోజు. అంటే పరిస్థితులు అంత భయంకరంగా బంధాలు అనుబంధాలు కూడా తెంచేసినాయి. కాబట్టి ఉన్నంతకాలం ప్రేమ అనురాగాలు, ఊరు అభివృద్ధి, తల్లిదండ్రుల బాగోగులు, మానవత్వంతో కూడినటువంటి జీవనాన్ని కొనసాగిస్తే ప్రజలలో శాశ్వతంగా ఉండిపోతాం. రాజకీయ నాయకులుగా మేము తప్పకుండా ఆ పని చేస్తూ మీ అందరితో ఒక ఫ్రెండ్లీగా ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలు పొందుతామని తెలియజేస్తూ ఈరోజు మా బలరామన్నకు ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.